మరి ఇప్పుడు లైవ్లో మీ ముందు రావడానికి ప్రధాన కారణాలు లేకపోలేదు. మరి జూన్ 4వ తేదీ కోసం రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరి చూపు ఆంధ్రప్రదేశ్ మీద ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరోవైపు భారతీయ జనతా పార్టీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలు కూటమిగా ఏర్పడి మరి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికి వాళ్ళు పొత్తుల నేపథ్యంలో బరిలోకి దిగారని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంతేకాకుండా ఇండియా కూటమి ద్వారాగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మరి సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా కలుపుకొని ఇండియా కూటమిగా ఏర్పడి బరిలో దిగారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం పోటీ ఎవరికి ఉందంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు కూటమికి మధ్య హోరాహోరీ పోటీ ఉందనేది జగమెరిగిన సత్యం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే మాత్రం పెద్ద ఎత్తున పెరిగింది. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే దాదాపు 80కి పైనే ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. ఇటువంటి తరుణంలో మరి ఎవరు గెలుస్తారనే అంశాన్ని పక్కన పెడితే ప్రస్తుతం ఓటర్ నాడి ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉందని చెప్పుకోవాలి. గతంలో ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, మామూలు పోల్స్ మా సర్వే చేశారు. ఆ సర్వేలో భాగంగా ఫలానా వ్యక్తి గెలుస్తాడు, ఫలానా వ్యక్తి గెలుస్తారని ఎవరికాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అది పక్కన పెట్టండి. కానీ ఎగ్జిట్ పోల్స్ విషయానికి వచ్చేసరికి చాలా ఆచితూచి అడుగు వేసే పరిస్థితి కనిపించింది నాకైతే మాత్రం. ఇప్పుడు ప్రముఖ ఛానల్స్ అన్నింటిలోనూ ఎగ్జిట్ పోల్స్ సంబంధించిన వివరాలన్నీ వెల్లడిస్తున్నారు. డిబేట్లు పెట్టి ప్రత్యేకంగా డిబేట్లు పెట్టి నడిపిస్తున్నారు. అయితే నేను చాలా వరకు మధ్యాహ్నం నుంచి ఎదురు చూశాను, ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉంటాయి ఎలా ఉంటాయి అని ఎదురు చూశాను. కానీ ఎగ్జిట్ పోల్స్ కూడా ఏ ఛానల్స్కి ఆ ఛానల్స్ ఏ పార్టీ పడితే ఆ పార్టీకి మద్దతు ప్రకటించేలా కనిపించినాయి నాకు. ఇప్పుడు ఉదాహరణకి సాక్షి ఛానల్ చూస్తే మరి ఎవరికి ఎక్కువ వస్తాయి ఓట్లు అనేది చెప్పేయడం మనకు తెలిసిందే అదంతా. అంటే ఏ సంస్థ ఎగ్జిట్ పోల్స్ నిర్వహించిందో, ఏ ఛానల్స్ ఎగ్జిట్ పోల్స్ నిర్వహించాయో వారందరూ కూడా ఇటు కూటమికి కానీ నేను మొత్తంగా పరిశీలించిన తర్వాత నాకు ఒకటి అనిపించింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల బరిలోకి వచ్చిన తర్వాత why not 175 అన్నారు. అంటే 175కి 175 ఎందుకు తేలేము అని మాట్లాడుకుంటూ వచ్చారు. 175కి 175 స్థానాలు మనవే అన్నారు. కానీ కూటమి అభ్యర్థులు కూడా ఆల్మోస్ట్ అలాగే మాట్లాడారు. కానీ 130 పైనే వస్తాయని అయితే మాత్రం ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ బరిలోకి దిగిన తర్వాత పోలింగ్ జరిగిన తర్వాత కూడా అదే ఆశాభావంతో ఉన్నారు. మరి ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా విశాఖపట్నంలో మరి ఈ నెల 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా వాళ్ళు ప్రకటించుకున్నారు. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారందరూ కూడా మరి ఇక్కడ అమరావతిలోనే ఆయన ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారితో ఉంటుందని వీళ్ళు ప్రకటించుకున్నారు. మరి exitpolls విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉన్న కొన్ని ఛానల్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి దాదాపు 100 నుంచి 119 వరకు వస్తాయి అనే ఒక అంశాన్ని అయితే లేవనెత్తుకుంటూ తీసుకొచ్చాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మద్దతుగా ఉన్న కొన్ని ఛానల్స్ ఖచ్చితంగా 110 వరకు, 119 వరకు, అలా 120 లోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయనే ఒక అంశాన్ని అయితే మాత్రం లేవనెత్తుకుంటూ చూపిస్తున్నారు. అంటే ఏ ఛానల్ చూసినా ఒకే రకమైన ఎగ్జిట్ పోల్ రావాలి వాస్తవంగా, కానీ అది ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే మన టీడీపీ వస్తుందా, వైసీపీ వస్తుందా అనే అంశాలు వీటన్నిటి మీద ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో exitpolls చాలా వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనే ఒక అంశాన్ని అయితే మాత్రం తీసుకొచ్చారనేది ప్రత్యక్షంగా మనకి ఇప్పుడు ఏ exitpolls నిర్వహించిన సంస్థలన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఎంపీ సీట్లు కావచ్చు, ఇటు ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మరోసారి అధికారం చేపట్టబోతున్నట్టుగా ఆ exitpolls కనిపించాయి. మరి తెలుగుదేశం పార్టీ అనుబంధ ఛానల్స్ అన్నింటిలోనూ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ కూటమి అధికారంలోకి వచ్చేసినట్టుగా కూటమిదే విజయం, కూటమిదే విజయం, హీరో ఆయనే ఎవరు మనం చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ గెలుపుకి విశేష కృషి చేసిన వారిలో మరి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వీళ్ళు ఒకళ్ళైతే, మరోవైపు ఆ పార్టీని గెలిపించడానికి జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా విశ్వ ప్రయత్నం చేశారనే అంశాన్ని కూడా లేవనెత్తుకుంటూ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు కూడా ప్రజల నాడి సరిగ్గా తెలుసుకోలేకపోయారని అనిపించింది. వాస్తవానికి 2024 ఎన్నికలు ఎంత కీలకంగా మారాయంటే గతంలో ఓటర్ నాడిని ప్రతి ఒక్కరు కనుక్కునేవాళ్ళు. ఓటింగ్ వెళ్ళి ఓటేసి వచ్చిన తర్వాత మీరు ఎవరికి ఓటు వేశారంటే చెప్పేసేవాళ్ళు. అలాగా మన సర్వే సంస్థలు కావచ్చు, ఇతరత్ర సంస్థలన్నీ కూడా వాళ్ళు అడిగిన నేపథ్యంలో ఒక 200 మందిని, 300 మందినో లేకపోతే ఒక 500 మందినో ఎంక్వైరీ చేసిన తర్వాత వారిలో ఎక్కువ మందికి ఎవరు ఓట్లు పడినాయి అని చూసుకున్నట్టయితే ఆ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనే అంశాన్ని కూడా తీసుకొచ్చేసేవాళ్ళు.
కానీ ఈసారి ఓటర్ లోపలికి వెళ్ళి ఓటు వేసేది కూడా నిజంగా ఓటు వేసి వచ్చిన తర్వాత కావచ్చు, ఓటు వేసే ముందు కావచ్చు, ఓటు వేయక ముందు కావచ్చు, ఇలా ఇప్పుడు ఓటేసిన ఎన్ని రోజులైనా ఇప్పుడు కూడా ఎవరికి ఓటు వేసామంటే వైసీపీ వాళ్ళు వచ్చి అడిగారు అనుకో, వైసీపీకి వేసారని చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు వచ్చి అడిగారు అనుకో, టీడీపీకి వేసామని చెప్తున్నారు. వచ్చిన ఛానల్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. వచ్చే ఛానల్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మద్దతుగా ఉండే ఛానల్ వచ్చి అడిగింది అనుకోండి, మీరు టీడీపీ గెలిచిద్దని చెప్తున్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఛానల్స్ ఏదన్నా వాళ్ళకి మద్దతుగా ఉండే ఛానల్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే గెలుపు అనేది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చారు. అంటే జనాలు ఎంత తెలివిగా వ్యవహరిస్తున్నారనేది, ఎంత తెలివిగా ఉంటున్నారనేది ఈ 2024 ఎన్నికలకు సంబంధించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అంశం. నిజంగా ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అక్రమాలను, అవినీతిని బయట పెట్టుకుంటూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించిన చరిత్రను బయట పెట్టుకుంటూ, మరి రాజధాని లేని ప్రాంతం అయిపోయింది, అభివృద్ధికి లేదు, రోడ్లు నాశనం అయిపోయింది, ఇలాంటి అనేక అంశాలని పరిగణలో తీసుకొని ఆ ప్రచారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక అవినీతి అక్రమాలకు సంబంధించి, ఆ ప్రభుత్వం చేసిన అక్రమాలకు సంబంధించి చెప్పుకుంటూ ముందుకెళ్లారు. టీడీపీ సోషల్ మీడియా కూడా చాలా బలమైన సోషల్ మీడియా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి దానికి కూడా వాళ్ళు సమాధానం చెప్పే తీరును చూస్తే వాళ్ళు బలమైన సోషల్ మీడియా చెప్పుకోవచ్చు. ఈ దీనికి ఏమాత్రం తగ్గకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మద్దతు ఛానల్స్ కావచ్చు, ఏదైనా కానీ వీరందరూ కూడా సరైన ధీటుగానే సమాధానం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళారని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎన్నికలకు ముందు కొన్ని అంశాలను మనం పరిగణలో తీసుకున్నాం. ఎన్నికలకు ముందు ఏం జరిగిందనేది, దానివల్లే ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ఎన్నికలకు ముందు నవరత్నాలు ఇచ్చి అందించాము, ప్రతి ఇంటికి మరి సంక్షేమ పథకం అందింది, నేను మంచి చేసి ఉంటేనే తమకు ఓటేయాలని ఆయన కోరడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మరి ఎవరైతే లబ్ధిదారులు పొందున్నారో, ఎవరైతే లబ్ధి పొందున్నారో వారందరూ కూడా ఓట్లు వేస్తారని ఒక బలమైన నమ్మకం అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అంత బలంగా, అంత ధైర్యంగా ఎందుకున్నామంటే మేము మంచి చేశాం కాబట్టి మాకే ప్రజలు ఓట్లు వేస్తారని ఒక అంశాన్ని అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న అంశం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసిన అరాచకాలను కూడా ఎప్పటికప్పుడు ఎండగడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ని కూడా వదలలేదు. అదేవిధంగా చివరికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి కూడా, అంటే సొంత చెల్లెలైనా కూడా ఆమెను సైతం కూడా విమర్శించుకుంటూ ముందుకెళ్ళి ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినూత్నమైన ప్రచారం చేసి ప్రజలందరినీ ఆలోచింపజేసేలాగా మాట్లాడడం జరిగింది. చివరిగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చాలా చాకచక్యంగా చక్కగా మాట్లాడడం జరిగింది. అంటే ఎక్కడా కూడా బెనకకుండా వనకకుండా ఏ మాత్రం కూడా ప్రజల మద్దతు తమకు ఉందనే ఒక ముఖ్యమైన విషయం నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామనే ఒక అంశాన్ని అయితే తీసుకొచ్చారు. మరి ఇటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించి పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా వీరు కూడా బలంగా నిలబడ్డారు. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నిటినీ ప్రజల ముందు ఉంచాము, అభివృద్ధి లేదు, అమరావతి లేదు, రాజధానులను విడదీసేశారు, ఇప్పటి వరకు వచ్చి మళ్ళీ ఎన్నో ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయామన్న ఒక అంశాన్ని తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్లారు అన్నమాట. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీకి సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆయన ఇంకేమన్నా చేస్తారేమో అని ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. ఆయన కొత్తగా ఏదన్నా ప్రకటిస్తారేమో, కొత్తగా ఏమన్నా ప్రజలకి చేసేది ఏమన్నా ఉందేమో అని ఆలోచించారు. కానీ ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో నవరత్నాలు ప్లస్ అంటూ తీసుకొచ్చిన అంశం ఒకంత నిరాశపరిచిందని చెప్పుకోవాలి. ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే బహిరంగంగా మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఆ నవరత్నాలు ఏమి తీసుకోలేదు, నవరత్నాలు కంటిన్యూ అవుతాయి, కానీ దానికి ప్లస్ దాన్ని ఇంకొద్దిగా అమౌంట్ పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా టీడీపీ సూపర్ 6 పేరుతో తీసుకొచ్చిన అంశాలు ప్రధానమైనవి. మరి ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఉపాధి, అదేవిధంగా సంక్షేమ పథకాలు కంటిన్యూషను, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణం, ఇలాంటి అనేక అంశాలను తీసుకొచ్చి సూపర్ 6 పేరుతో ఇటు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ముగ్గురు నేపథ్యంలో మనకి కేంద్ర సహకారం కూడా అవసరం కాబట్టి భారతీయ జనతా పార్టీ మనకు ఉంది కాబట్టి అండదండలు ఖచ్చితంగా మనం అభివృద్ధి చేస్తామనే ఒక నమ్మకం అయితే మాత్రం ప్రజలకు ఉంటుందనే ఒక ఉద్దేశాన్ని అయితే మాత్రం ప్రజల ముందుంచారు. ఖచ్చితంగా ప్రజలు కూడా అభివృద్ధి విషయంలో, అమరావతి రాజధాని విషయంలో ఇలా అనేక అంశాలను పరిగణలో తీసుకొని తమకు ఓటేస్తారని ఒక ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, జనసేనాని పవన్ కళ్యాణ్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కలయిక రాష్ట్రంలో ప్రజలందరూ కూడా దీన్ని ఆశీర్వదించారు. ఖచ్చితంగా 110కి పైనే, 110 నుంచి 130 స్థానాల వరకు తమకిస్తారని ఒక ఆశాభావం తెలుగుదేశం పార్టీ exitpolls ద్వారా మనకు తెలుస్తుంది.
అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎగ్జిట్ పోల్ చూస్తుంటే వాళ్ళకే ఎక్కువగా స్థానాలు వస్తున్నాయనే విషయాన్ని ఎగ్జిట్ పోల్ అంటే ఎంత కన్ఫ్యూజన్ అంటే, ఇటు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించిన వారిలో కూడా ఒకే రకమైన విధానం ఎక్కడ కనిపించాల. మామూలుగా ఒక 10 మంది సర్వే చేశారనుకోండి, అందుట్లో ఒక 8 మందో ఒక 7 మందో కరెక్ట్గా ఇచ్చి ఇంకో మరో ముగ్గురు వేరేగా ఇచ్చారనుకోండి, ఈ ఏడుగురితో కరెక్ట్గా మనం భావించవచ్చు. కానీ అసలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిద్దని కొన్ని సర్వేలు చెప్తుంటే, కొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తుంటే, మళ్ళీ ఇటువైపు టీడీపీ గెలిచిద్దని కొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తుంటే, అంటే అసలు ఓటర్ నాడిని కూడా కనుక్కోలేని పరిస్థితుల్లో ఎగ్జిట్ పోల్స్ జరిగాయి అనేది ప్రత్యక్ష నిదర్శనం. ఇప్పుడు వస్తున్న ఎగ్జిట్ పోల్స్ని తీసుకొని పరిగణలో తీసుకొని మనమే అధికారంలోకి వచ్చేస్తాం అనుకుంటే పొరపాటే. ప్రజల నాడి మామూలు కాదు విషయం కాదు. ప్రజలు చాలా వినూత్నంగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవాలి. ప్రజలు మామూలు వాళ్ళు కాదు. ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఖచ్చితంగా 100కి 100% ఆలోచించే నిర్ణయం తీసుకున్నారనేది ఈసారి వాళ్ళు వేసిన ఓటు ఎవరిదైతే ఉందో, ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు నిజంగా చెప్తున్నాను, దాదాపు ఒక 20 ఏళ్ల పాటు వాళ్ళే అధికారంలో ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా చేస్తే. ఈసారి అధికారంలోకి వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలు ఇంత పర్సంటేజ్ పెరిగింది ఓటింగ్ పర్సంటేజ్, ఎవరికి ఓటేశారో ఆ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా సక్రమంగా పనిచేస్తే మరో 20 ఏళ్ల పాటు వాళ్లే ఆంధ్రప్రదేశ్ని ఏలుతారు అనేది మనకి ప్రత్యక్షంగా అర్థమవుతుంది. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. విషయం ఏంటంటే, నేను గమనించింది ఏంటంటే, ఈ ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, మొత్తంగా టోటల్గా చూసుకుంటే నాకు అనిపించింది ఏంటంటే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా 100 నుంచి 110 లోపే, 100 to 110, ఇటు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు. ఓటర్లు ఎవరికి వేశారో తెలియదు కాబట్టి, ఓటర్లు నాడి ఏంటో తెలియదు కాబట్టి ఎవరు వచ్చినా 175 175, 135, 145, 155 ఇవన్నీ నాకైతే కనిపించలే. జనాలు ఆ విధంగా వేసి ఉంటారనే ఆలోచన అయితే నాకైతే కనిపించలేదు. నాకు కనిపించిందల్లా ఏంటంటే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావచ్చు, లేకపోతే టీడీపీ కూటమి అధికారంలో రావచ్చు, ఎవరు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇందులో ఈసారి ప్రజలు ఆలోచించి ఓట్లు వేశారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏ పార్టీలు అంటే రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి ప్రధాన పార్టీలు, ఇటు టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరి పోరు. ఎవరు వచ్చినా కూడా 100 నుంచి 110 లోపే ఆ స్థానాలు దక్కించుకుంటాయనేది ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో ఆల్మోస్ట్ అదే చెప్తున్నారు, మనం అదే చెప్తున్నాం.
మనం అదే చెప్తున్నాం. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా 100 నుంచి 110, అంతకు మించి ఎక్కువ ఏం రావు. అది బహిరంగ రహస్యం, ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. ఎందుకంటే అటు టీడీపీకి, జనసేనకి, భారతీయ జనతా పార్టీకి అభిమానులు ఉన్నారు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానులు ఉన్నారు. లేరని అయితే మనం చెప్పలేదు, అర్థమైందా? మనం లేరని చెప్పుకోవడానికి లేదు. ఖచ్చితంగా రెండు పార్టీలకి అభిమానులు ఉంటారు, ఖచ్చితంగా ఓటర్లు కూడా ఉంటారు, ఎప్పటి నుంచో నమ్ముకొని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, అనేక అంశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి చాలా చాలా ఆ అంశాలు వ్యతిరేకంగా ఉన్నాయి. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ప్రజలకి దగ్గరగా లేవు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి అభ్యర్థుల్ని నియోజకవర్గాల్లో మార్చారు, అది దాన్ని ప్రజలు హర్షించాల. ఎందుకంటే స్థానికంగా ఉన్న వ్యక్తి సక్రమంగా లేడు కాబట్టే కదా మార్చారని ఒక మినిమం కామన్ సెన్స్ ప్రజల్లో ఉంటుంది కదా. మరి కొత్తగా పాత వ్యక్తి చేయలేనప్పుడు కొత్త వ్యక్తి చేంజ్ చేస్తాడనే అంశం కూడా ఉంటుంది కదా. ఇలాంటి అనేక అంశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మైనస్లు లేకపోలేదు. కాకపోతే గతంతో పోల్చుకుంటే తక్కువే వస్తాయి కానీ అంతకు మించి రావడం అనేది అసాధ్యమైన పని. మనకు తెలిసినంత వరకు ఇప్పుడున్న ఏదైతే మన exitpolls కావచ్చు, ఏ exitpolls అయినా అంతకుముందు సర్వేలైనా ఎవరైనా సరే మీరు ఇక్కడ ఒకటే చెప్తారు, 175 అత్యధికమైన మెజార్టీతో అత్యధికమైన అసెంబ్లీ స్థానాలతో కైవసం చేసేసుకుంటాం ప్రభుత్వాన్ని అని అనుకోవడం పొరపాటు. అది జరగదు, 100కి 100% జరగదు. ఎందుకంటే ప్రజల నాడి అంత దారుణంగా ఉంది. ఎవరికి ఓటు వేశారో వాళ్ళు మాత్రం దాదాపు ఒక 20 ఏళ్ల పాటు వాళ్ళే ప్రభుత్వాన్ని కొనసాగిస్తారు. ఎందుకంటే చాలా కసితో వేశారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారా లేకపోతే కూటమికి వేశారా అనేది బయటికి రాని పరిస్థితి, ఎవరికి పొక్కటం లేదు, చెప్పటం లేదు, పరిస్థితి ఆ విధంగా ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఖచ్చితంగా ఈ exitpolls ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ఎవరు నమ్మటానికి అవకాశం లేదు. గతంలో నిర్వహించిన exitpolls చాలా వరకు రాంగ్ అయినాయి. కాబట్టి exitpolls నమ్ముకొని మా పార్టీ అధికారంలోకి వచ్చేద్దని ఆ పార్టీ నాయకులు అనుకుంటే దాన్ని ఎవడేం చేయలేడు, ఖచ్చితంగా మనం ఎగ్జిట్ పోల్స్ని కాదు, ఇంకొక కొద్ది రోజులే ఉంది, 4వ తారీఖు అంటే ఇక 3 రోజులే ఉంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. ప్రజలు మామూలు వ్యక్తులు కాదు, ప్రజలు చాలా తెలివితేటలుగా. గతంలో నేను ఎప్పుడు నేను ఎన్నికల టైంలో ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు స్థానికంగా కొంతమందితో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా సమాధానం చెప్పట్లేదు. ఏంటంటే ఏమన్నా ప్రభుత్వం మారే అవకాశం ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తే ఈసారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిందని కొంతమంది చెప్తే, లేదు ఈసారి మార్పు రావాల్సిందని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. అంటే అంత తెలివిగా ఉన్నారు చూడండి. అంటే వచ్చిన వ్యక్తి ఏ పార్టీ నాయకుడు అని ఆలోచిస్తున్నారు తప్ప, ఆ ఏ పార్టీ నాయకుడు వస్తే ఆ పార్టీ నాయకుడికి అనుకూలంగా మాట్లాడుతున్నారు కానీ ఓటు ఎవరికి వేశారనేది చెప్పట్లేదు. కాబట్టి ఈసారి మీరు అనుకున్నట్టు ఫ్రెండ్స్, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా 100 నుంచి 110 లోపే స్థానాలు వస్తాయి, అంతకు మించి ఏమి రావు. మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే 100 నుంచి 110 లోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి అనుకుందాం. గతంలో 151 వచ్చినాయి, మరి 110 స్థానాలకు పడిపోయింది అనుకోండి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరిగినట్ట తరిగినట్ట? ప్రజల్లో అభిమానం పెరిగిందా తరిగిందా? అది కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఒకవేళ టీడీపీ కనుక అన్ని స్థానాలు వచ్చి గెలిపించింది అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నట్టే కదా. ఏ రకంగా చూసుకున్నా అంటే ఇటు మనం అనుకున్నట్టు ఏ పార్టీ కూడా బీభత్సమైన స్థానాలు సంపాదించుకొని అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మనం ఊహించినవన్నీ ఏమి జరగవు. ఖచ్చితంగా ఒకళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా, అంటే ఎవరు ప్రతిపక్షంగా ఉన్నా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి వాళ్ళు కూడా బలంగానే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక 10 స్థానాలు లేకపోతే ఒక 20 స్థానాల్లో కోల్పోతారు కాబట్టి వీళ్ళు కూడా బలంగా అభ్యర్థులు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న ఏమి జరగమనే అనే విషయాన్ని అయితే చాలామంది చెప్తున్న అంశం. ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలుస్తారనే అంశం ఖచ్చితంగా అది రహస్యమే. దాన్ని కుండబద్దలు కొట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది అని అనుకోవడం, ఇదే పార్టీ ఈ పార్టీ గెలిచిద్ది అని అనుకోవడం చాలా పొరపాటు. అలాంటి అంశాలను మాత్రం ఎవరు పరిగణలో తీసుకునే పరిస్థితి, జనాలు కూడా తెలివి విరిపారంటే జనాలు కూడా చాలా చక్కగా ఆలోచిస్తున్నారు. అసలు ఇంకోటి ఏంటంటే అందరూ ఎవరు గెలుస్తారనేది చూస్తున్నారు అనేది పక్కన పెడితే ప్రజలు ఎందుకంటే పక్కనోడు కూడా చెప్పలేదు ఎవరు కొట్టేశాడు, పక్కనోడు కూడా అంటే పక్కనోడు నాలాగా ఆలోచించాడా ఇంకోలాగా ఆలోచించాడా అనే అంశాన్ని కూడా ప్రజలు ఎంత తెలివిగా ఉన్నారంటే వాళ్ళు కూడా 4వ తారీఖు ఎప్పుడు వచ్చిద్దా, నా పక్కనోడు ఎవడికి ఓటేశాడా, నా పక్క అవతలోడు నాకు ఎవడికి ఓటేశాడా, అంటే మనం ఓటేసిన వాడే గెలుస్తున్నాడా లేకపోతే ఇంకోడు ఎవడైనా గెలుస్తున్నాడా అంశం కూడా వాళ్ళు కూడా పరిగణలో తీసుకుంటారు. నాకు తెలిసి 4వ తారీఖున ఎవరు పనులకు వెళ్ళరు, 4వ తారీఖున ఎవరు ఉద్యోగాలకు వెళ్ళరు. ఖచ్చితంగా ఆ రోజు ఇంటికాడే ఉండి అంటే కసి అంత పర్సంటేజ్ ఓటింగ్ జరిగినప్పుడు వాళ్ళు ఫలితాలు కూడా ఎలా ఉంటాయి అనేది ఎంత కసిగా ఎదురు చూస్తారనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎవరు వచ్చినా కూడా 100 నుంచి 110 లోపే వస్తాయనే అంశం అయితే మాత్రం ఇప్పుడు exitpolls ద్వారాగా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా దీని మీద ఒక ఆలోచన అయితే ప్రజలు మనం ఖచ్చితంగా ఆలోచించాలి. exitpolls ప్రధానం కాదు, కాబట్టి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎవరు చెప్పలేం. కాబట్టి 4వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు ప్రతి ఒక్కరూ ఎదురు చూడాల్సిందే. ఇది ఈరోజు మన bezawada news btv తరఫున మీకు ఇచ్చే సలహాలు, సూచనలు. దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి ఏ విధంగా ఉండబోతుంది అనేది. మరి exitpolls అన్నీ చూసేసి అరే ఈ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందని మీరు నమ్మి డబ్బులు బీభత్సమైన ఏమంటారు పందాలు పెట్టేసి డబ్బులు మనం గెలిచేస్తున్నాం అని అన్న ఉద్దేశంలో గెలమాకండి. అలాంటి వాళ్ళు ఎవరు, ఎందుకంటే చాలామంది పందెం రాయుళ్ళలో చాలామంది నిరుపేదలు ఎక్కువ మంది కడతారు. వాళ్ళు ఇల్లు అమ్ముకోవడం, లేకపోతే వస్తే 10 లక్షలు వచ్చేస్తాయి, 5 లక్షలు వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో ఎవరి కాళ్ళు కట్టేస్తారో అలాంటివి పెట్టుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మనకు పెట్టేది ఏమి ఉండదు, మనం చూసేది ఏమి ఉండదు. కాబట్టి మనం ఉన్న డబ్బును కోల్పోవద్దు కాబట్టి, కోల్పోకూడదు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏం చేయమాకండి. 4వ తారీఖు వరకు ఎదురు చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ హ్యాపీగా 4వ తారీఖున చూడండి. ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా మరో 20 ఏళ్ల పాటు అదే ప్రభుత్వం కొనసాగించింది. ఎందుకంటే వాళ్ళు చేసే పనిని బట్టి, అంటే అంతగా ఆదరించారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేసిన పనులు మళ్ళీ మళ్ళీ 5 సంవత్సరాల్లో బాగా పనిచేస్తే వాళ్ళు ఇంకా ఎప్పుడు గెలుస్తూనే ఉంటారనేది అయితే మాత్రం నాకైతే అనిపించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి పందాల జోలికి వెళ్ళొద్దు. మీరందరూ కూడా హ్యాపీగా 4వ తారీఖు వరకు ఎదురు చూడండి. మీ అభిమాన నాయకుడు గెలుస్తాడో లేదో ఎదురు చూడండి, అంతేగాని ఇటు పిఠాపురం మీద, అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం మీద, దీని మీద పందాలు ఎక్కువగా జరుగుతున్నట్టుగా నాకు వినిపించింది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థుల మీద ఎవరు పందాలు కట్టట్లేదు. కేవలం ప్రభుత్వం ఏమొస్తుంది, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వస్తాడా రాడా, ఈ రెండింటి మీద ఎక్కువగా స్థాయిలో పందాలు జరుగుతున్నట్టుగా నాకు కొంతమంది చెప్తే తెలిసింది. కాబట్టి ఛానల్స్లో కూడా అవే చూపిస్తున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి అలాంటి దిశగా ఆలోచించకుండా ప్రశాంతంగా హ్యాపీగా ఇంకా 2 రోజులు, ఈ రోజు 1వ తారీఖు అయిపోయింది, 2, 3 అంటే రేపు ఎల్లుండి ఎదురు చూస్తే అవతల ఎల్లుంటే ఫలితాలు. కాబట్టి అప్పటి వరకు ఎదురు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకు నచ్చిన ప్రభుత్వం మనకు వస్తుందని ఒక ఆలోచన పెట్టుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.